Dear friends, according to Psalm 40:17, may the Lord think about you and bless you.
ప్రియమైన స్నేహితులారా, 40వ కీర్తన 17వ వచనం ప్రకారం ప్రభువు మిమ్మును తలచుకొని మిమ్మును ఆశీర్వదించునుగాక.
Here David says, I am poor and needy. May the Lord think of me.
ఇక్కడ దావీదు ఏమని తెలియచేయుచు ఉన్నాడు అంటే, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచూ ఉన్నాడని తెలియచేయుచున్నాడు.
Dear friends, we many times say we are so needy and poor.
ప్రియ స్నేహితులారా, అనేక సందర్భాల్లో మనం కూడా మేమెంతో దీనులము, అక్కరలో ఉన్నవారమన్నట్టుగా భావిస్తూ ఉంటాము.
Poor and needy means we are in need of God and we are in need of God's blessings.
బీదవారము, అక్కరలో ఉన్నవారము అనగా దేవుని అక్కరలో ఉన్నవారం, దైవాశీర్వాదముల అక్కరలో ఉన్నవారం.
In Psalm 46:1, David said, God is our refuge and strength, a very present help in trouble.
46వ కీర్తన మొదటి వచనంలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడిని దావీదు తెలియచేస్తున్నాడు.
And he again says, therefore we will not fear, though the earth gives way, though the mountains be moved into the heart of the sea.
కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను మేము భయపడము అంటున్నాడు.
Though its waters roar and foam, though the mountains tremble at its swelling.
వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను,
God is in the midst of her. She shall not be moved. God will help her when morning dawns.
దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు.
Many things may happen around us, but then God is in the midst of us.
మన పరిసరాలలో అనేకమైన కార్యములు జరుగుచూ ఉండవచ్చును గాని దేవుడు మన మధ్యన ఉండియున్నారు.
David also says, I have kept the Lord always before me. Because he is at my right hand, I will not be moved.
ఇంకను దావీదు ఏమంటున్నారు అంటే, సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను.
Yes, dear friends, we may say we are poor and needy,
అవును ప్రియ స్నేహితులారా, అక్కరలో ఉన్నవారిగా బీదవారిగా మనల్ని మనం భావించుకోవచ్చును.
but then the Lord is in the midst of us thinking about us.
కానీ ప్రభువు మన గురించి యోచిస్తూ మన మధ్యలో ఆయన ఉండి ఉన్నారు.
There may be storms or troubles all around us.
మన పరిసరాలలో తుఫానులు, సమస్యలు ఉండవచ్చును.
The whole world may forget about us.
లోకమంతయు కూడా మనల్ని గురించి మరచిపోయి ఉండవచ్చును.
But the Lord is thinking about His people.
కానీ ప్రభువైతే తన ప్రజలను గురించి యోచించుచూ ఉన్నారు.
That too, He thinks about His humble ones.
అది కూడా తన ఎడల దీన మనసు గల వారి గురించి ఆయన ఆలోచన చేయుచున్నారు.
When things go wrong on our side, even at that time we may humble before God and cry out for Him, for His presence to be with us.
మన వైపు నుంచి పొరపాట్లు జరిగి ఉన్నప్పుడు కూడా మనల్ని మనము తగ్గించుకుని ఆయన సాన్నిధ్యం కొరకై మనము ఆయనకు మొర్రపెట్టినట్లయితే
The Lord thinks those humble ones.
అట్టి దీన మనసు గల వారి గురించి ప్రభువు యోచించువాడై ఉన్నారు.
Look at the life of Job.
యోబు యొక్క జీవితమును చూడండి.
When he was so rich, the world thought about him and respected him.
అతడు చాలా ఐశ్వర్యవంతునిగా ఉన్నప్పుడు లోకం అతని గురించి యోచించింది, ఎంతగానో గౌరవించింది.
But then when he lost everything in his life, even his close friends, they blamed him.
కానీ అతడు లోకములో సమస్తమును కూడా కోల్పోయినప్పుడు సన్నిహితులైన స్నేహితులు కూడా అతని మీద నిందారోపణ చేసి ఉన్నారు.
But then Job was not perturbed at all,
అయినప్పటికీ యోబు ఏమాత్రము కూడా చంచలత్వమును కలిగి ఉండలేదు.
because he had the confidence that God was with him in the midst of his trouble.
ఎందుకనగా తన సమస్యలో కూడా దేవుడు తనతో కూడా ఉన్నాడనే మానసిక స్థైర్యమును అతడు కలిగి ఉన్నాడు.
And he said in Job 7:17,
యోబు గ్రంథము 7:17లో ఏమంటున్నాడు అంటే,
"What is man that you should magnify him and think him important and that you are concerned about him?"
మనుష్యుడు ఏపాటివాడు, అతని ఘనపరచనేలా, అతని మీద నీవు మనస్సు నిలుపనేలా అని అంటున్నాడు.
And in verse 18 he says that you examine him every morning and try and test him every moment.
ప్రతి పగలు నీవతని దర్శింపనేలా, ప్రతి క్షణమున నీవతని శోధింపనేలా అని అంటూ ఉన్నాడు.
See how the Lord thinks about us.
చూడండి, ప్రభు మన గురించి ఏ విధంగా యోచన చేయిచూ ఉంటారో.
He thinks about us every morning and every moment.
ప్రతి ఉదయకాలమున ప్రతి క్షణమున ఆయన మన గురించి ఆలోచన చేయువాడు.
As Job was so confident about this, that the Lord is thinking about him every moment, the Lord blessed him in double measure.
ప్రభు తన గురించి ప్రతి క్షణమున యోచిస్తారనే మానసిక స్థైర్యమును కలిగి యోబు ఉండడం ద్వారా దేవుడు అతన్ని రెండింతలుగా ఆశీర్వదించారు.
He got back Everything that he lost in double measure.
అతడు కోల్పోయిన సమస్తమును కూడా రెండింతలుగా తిరిగి మరలా పొందుకొని ఉన్నారు.
You may say, is the Lord thinking about me?
మీరు అనుకోవచ్చు, ప్రభువు నా గురించి ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారా?
You may even be watching this program from a faraway place.
దూర ప్రాంతం నుంచి మీరు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉండవచ్చును.
But then God is thinking about you, dear friend.
కానీ ప్రియ స్నేహితులారా, ప్రభు మీ గురించి యోచన చేయుచున్నారు.
Wherever you are,
మీరెక్కడా ఉండి ఉన్నప్పటికీ దేవుడు ఎరిగి ఉన్నారు.
God knows. Whatever you're going through, God knows.
మీరు ఎటువంటి సమస్య గుండా వెళ్తూ ఉన్నప్పటికీ దేవుడు ఎరిగి ఉన్నారు.
Jacob also said in Genesis 32:10,
32:10 కూడా యాకోబు ఏమని తెలియచేయుచు ఉన్నాడు అని అంటే,
he said to the Lord, I am unworthy of all the kindness and faithfulness the Lord has shown to his servant.
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్తమైన సత్యమునకును నేను అపాత్రుడను అని అంటూ ఉన్నాడు.
I had only my staff when I crossed this Jordan River.
ఎట్లనగా నేను నా చేతికర్రతో మాత్రమే ఈ యొర్దానును దాటితిని,
But now I have become two camps.
ఇప్పుడు నేను రెండు గుంపులైతిని అంటున్నాడు.
Yes, the Lord is thinking about you to bless you in double measure.
అవును, దేవుడు మిమ్మల్ని రెండింతలుగా ఆశీర్వదించు నిమిత్తమే మీ గురించి యోచన చేయుచున్నారు.
Today you may not have nothing in your hand.
ఈ రోజున మీ చేతులలో మీరు ఏమీ కలిగి ఉండలేకపోవచ్చును గాని,
The Lord is thinking about you to bless you in double measure.
అయినప్పటికీ రెండింతలుగా మిమ్మల్ని దీవించు నిమిత్తమే ప్రభు మీ గురించి యోచన చేయుచున్నారు.
His thoughts are higher than our thoughts.
ఆయన యోచనలు మన ఆలోచనల కంటే ఉన్నతమైనవిగా ఉన్నాయి.
Yes, dear friends, today expect double portion of God's blessing in your life.
అవును ప్రియ స్నేహితులారా, ఈ రోజున మీ జీవితంలో రెండింతల దైవాశీర్వాదాన్ని ఆశించండి.
Father, let your hand come upon them to bless them in double measure.
తండ్రి, రెండింతలుగా వారిని ఆశీర్వదించు నిమిత్తమై మీ హస్తము వారి మీదకు వచ్చును గాక.
For all the shame they have gone through in their life, let them have double portion of honor,
వారి జీవితంలో వారు పొందిన అవమానమంతటిని ప్రతిగా రెండింతల ఘనతను వారికి మీరు అనుగ్రహించండి.
double portion of praise,
రెండింతల ఖ్యాతిని వారికి అనుగ్రహించండి.
double portion of blessing, Lord.
రెండింతల ఆశీర్వాదమును వారికి అనుగ్రహించండి ప్రభువా.
As the Bible says, those who look upon the Lord will not be ashamed.
దేవుని వైపు చూచువారు ఏమాత్రమును కూడా అవమానం పొందరని పరిశుద్ధ గ్రంథము తెలియచేసి ఉన్న రీతిగా,
Father, today change all their shame into blessing, O God.
తండ్రి, నేడే వారి అవమానమంతటినీ కూడా ఆశీర్వాదముగా మీరు మార్పు చేయండి ప్రభువా.
Their curses into blessings, O God.
వారి శాపములను ఆశీర్వాదముగా మార్పు చేయండి ప్రభువా.
Let everything come upon them in double measure.
సమస్తమును రెండింతలుగా వారి మీదకు దిగివచ్చును గాక.
Surely there is a reward for the righteous.
నిశ్చయముగా నీతిమంతుల కొరకై బహుమానము ఉంచబడి ఉన్నది.
Lord, think about these righteous people and bless them and reward them, O God.
ప్రభువా, ఈ యొక్క నీతిమంతులను గురించి మీరు యోచించుకుని వారికి బహుమానమునిచ్చి ఆశీర్వదించండి ప్రభువా.
Lord, let others look at their blessings and turn towards you.
ప్రభువా, ఇతరులు వారి ఆశీర్వాదం వైపునకు చూచి మీ వైపునకు మళ్ళుకొనులాగున చెయ్యండి.
Thank you, Lord, for your hand is coming upon them heavily right now.
మీ హస్తము ఇప్పుడే వారి మీదకు భారముగా దిగి వచ్చుచూ ఉన్నందుకై మీకు వందనములు చెల్లించుచూ ఉన్నాము.
Let your children have open heaven.
మీ బిడ్డలకు తెరవబడిన పరలోకము ఆకాశమును వారు కలిగి ఉండాలి.
Thank you, Lord, for blessing them. Thank you, Lord, for pouring out your blessings upon your children.
మీరు వారిని ఆశీర్వదించినందుకై, మీ బిడ్డల మీదకు ఆశీర్వాదములు కృంభరించినందుకై మీకు వందనములు ప్రభువా.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
Remember that God is always thinking about you.
దేవుడు ఎల్లవేళలా మీ గురించి యోచన చేయుచున్నారని ఎప్పటికీ కూడా జ్ఞాపకము చేసుకొనుచు ఉండండి.